Champions ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్తో జరిగిన పోరులో టీమిండియా ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. ముఖ్యంగా మన కింగ్ విరాట్ కోహ్లీ చేజింగ్లో సెంచరీతో రెచ్చిపోయాడు. దీంతో వన్ సైడెడ్గా సాగిన మ్యాచ్లో పాకిస్తాన్పై టీమిండియా ఘన విజయం సాధించింది. ముందుగా మన బౌలర్లు పాక్ను తక్కువ స్కోర్కే పరిమితం చేశారు. ఆ తర్వాత మన బ్యాటర్లు పిచ్చు స్లోగా ఉన్నప్పటికీ పాక్ బౌలర్లను సునాయాసంగా ఎదుర్కొన్నారు. అన్ని విభాగాల్లో పాకిస్తాన్ ఆటగాళ్ల దారుణ వైఫల్యం కూడా టీమిండియాకు కలిసొచ్చింది. దీంతో భారత జట్టును ఓడించడానికి పాకిస్తాన్ ప్రత్యేకంగా కోచ్ను తెచ్చుకున్న ఫలితం లేకపోయింది. ఈ విజయంతో ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టు దాదాపుగా సెమీస్ చేరింది. అదే సమయంలో పాకిస్తాన్ జట్టును టీమిండియా ఇంటికి పంపించిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే పాక్ సెమీస్ దారులు దాదాపుగా మూసుకుపోయాయి. దీంతో 2017 ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో పాక్ చేతిలో ఎదురైన ఓటమికి టీమిండియా గట్టిగా బదులు తీర్చుకుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే 2017 ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఓడిపోయినప్పుడు జట్టు కెప్టెన్గా కోహ్లీ ఉన్నాడు. కానీ ఈ మ్యాచ్లో అదే కోహ్లీ అజయ్ సెంచరీ కొట్టి టీమిండియాను గెలిపించాడు. అజయ్ సెంచరీతో టీమిండియాను గెలిపించడమే కాకుండా విరాట్ కోహ్లీ అనేక రికార్డులను బద్దలు కొట్టాడు. ముఖ్యంగా క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్కు చెందిన పలు ఆల్ టైమ్ రికార్డులను బద్దలు కొట్టి చరిత్ర సృష్టించాడు. మొత్తంగా కోహ్లీ ఒక్కడే 5 రికార్డులను ఖాతాలో వేసుకున్నాడు. అలాగే Rohit sharma కూడా సచిన్ టెండూల్కర్ సాధించిన ఓ ఆల్ టైమ్ రికార్డును బద్దలు కొట్టాడు. మొత్తంగా మ్యాచ్ ఎలా జరిగిందో ఇప్పుడు పూర్తిగా మాట్లాడుకుందాం. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ప్రారంభించిన పాకిస్తాన్కు ఓపెనర్లు బాబర్ ఆజం, ఇమామ్ ఉల్ హక్ మంచి ఆరంభాన్నిచ్చారు. వీరిద్దరూ మొదటి వికెట్కు 8.2 ఓవర్లలో 41 పరుగులు జోడించారు. ఇన్నింగ్స్ మొదటి ఓవర్ వేసిన మహమ్మద్ షమి మొదటి ఓవర్లోనే ఏకంగా 5 వైడ్ బాల్స్ వేయడం గమనార్హం. అలాగే తన తొలి స్పెల్లోనూ షమి అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. హర్షిత్ రాణా వేసిన 4 ఓవర్లో బాబర్ ఆజం 2 ఫోర్లు బాదాడు. క్రీజులో సెటిల్ అయిన బాబర్ ఆజంను 9వ ఓవర్ రెండో బంతికి హార్దిక్ పాండ్యా పెవిలియన్ చేర్చాడు. 5 ఫోర్లతో 26 బంతుల్లో 23 పరుగులు చేసిన బాబర్ వికెట్ కీపర్ రాహుల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా వేసిన అవుట్ సైడ్ ఆఫ్ బంతిని కవర్ డ్రైవ్ ఆడేందుకు బాబర్ ప్రయత్నించాడు. కానీ బంతి బ్యాట్కు హెడ్జ్ తీసుకుని వెళ్లి రాహుల్ చేతిలో పడింది. దీంతో 41 పరుగుల వద్ద పాక్ తొలి వికెట్ కోల్పోయింది. బాబర్ను అవుట్ చేసిన ఆనందంలో అతనికి బాయ్ బాయ్ చెబుతూ హార్దిక్ పాండ్యా సెలబ్రేషన్స్ చేసుకోవడం గమనార్హం. మరోవైపు ఈసారి కూడా విఫలమవడంతో వన్డే ఫార్మాట్లో భారత్పై భారీ ఇన్నింగ్స్ ఆడడంలో పాకిస్తాన్ స్టార్ బ్యాటర్ బాబర్ ఆజం మరోసారి విఫలమయ్యాడు. భారత్పై అతని సగటు 30గా మాత్రమే ఉంది. ఆ తర్వాతి ఓవర్లోనే అక్షర్ పటేల్ సూపర్ త్రోతో 26 బంతుల్లో 10 పరుగులు చేసిన మరో ఓపెనర్ ఇమామ్ ఉల్ హక్ రన్అట్ అయ్యాడు. దీంతో 47 పరుగులకే ఓపెనర్ల వికెట్లు కోల్పోయిన పాక్ కష్టాల్లో పడింది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్తో కలిసి సౌద్ షకీల్ ఆదుకున్నాడు. వీరిద్దరూ మూడో వికెట్కు సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆరంభంలో వికెట్లు కాపాడుకునేందుకు నిదానంగా బ్యాటింగ్ చేసిన వీరిద్దరూ క్రీజులో కుదురుకున్నాక పరుగులు రాబట్టారు. అయితే 11 నుంచి 20 ఓవర్ల మధ్య వీరిద్దరూ నత్త బ్యాటింగ్ను తలపించారు. పిచ్ నిదానంగా ఉండడానికి తోడు వీరి ఆచితూచి ఆడడంతో 11 నుంచి 20 ఓవర్ల మధ్య అంటే 60 బంతుల్లో పాక్ జట్టు 27 పరుగులే చేసింది. 20 ఓవర్లు మూసే సమయానికి ఆ జట్టు 2 వికెట్ల నష్టానికి 79 పరుగులే చేసింది.
54 బంతుల పాటు ఒక్క బౌండరీ కూడా రాలేదంటేనే వీరిద్దరూ ఎంత నిదానంగా బ్యాటింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. అయితే 26వ ఓవర్ నుంచి ఇద్దరు గేరు మార్చి పరుగులు రాబట్టారు. కుల్దీప్ యాదవ్ వేసిన 26వ ఓవర్లో సౌద్ షకీల్ 2 ఫోర్లు బాదాడు. జడేజా వేసిన 27వ ఓవర్లో 9 పరుగులు వచ్చాయి. జడేజా వేసిన 31వ ఓవర్ చివరి బంతికి సింగిల్ తీసిన సౌద్ షకీల్ 63 బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కాగా వన్డేల్లో సౌద్ షకీల్కి ఇది 4వ హాఫ్ సెంచరీ. అనంతరం ఇద్దరి మధ్య భాగస్వామ్యం కూడా 100 పరుగులు దాటింది. హార్దిక్ పాండ్యా వేసిన 33వ ఓవర్ చివరి బంతికి భారీ షాట్ ఆడిన రిజ్వాన్ బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న హర్షిత్ రాణాకు క్యాచ్ ఇచ్చాడు. కానీ ఆ క్యాచ్ను రాణా నేలపాలు చేశాడు. కానీ వచ్చిన అవకాశాన్ని రిజ్వాన్ ఉపయోగించుకోలేకపోయాడు. అక్షర్ పటేల్ వేసిన 34 ఓవర్ రెండో బంతికి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. భారీ షాట్ ఆడేందుకు క్రీజ్ వదిలి ముందుకు వెళ్లిన రిజ్వాన్ లైన్ మిస్ అవడంతో అవుట్ అయ్యాడు. దీంతో 144 బంతుల్లో 104 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. 3 ఫోర్లతో 77 బంతుల్లో 46 పరుగులు మాత్రమే చేశాడు రిజ్వాన్. ఇక్కడి నుంచి పాకిస్తాన్ వరుసగా వికెట్లు కోల్పోయింది. అదే ఓవర్లో భారీ షాట్ ఆడేందుకు ప్రయత్నించి సౌద్ షకీల్ కూడా క్యాచ్ ఇచ్చాడు. కానీ దాన్ని లాంగ్ ఆన్లో ఉన్న కుల్దీప్ యాదవ్ నేలపాలు చేశాడు. కానీ దీనిని సౌద్ షకీల్ ఉపయోగించుకోలేకపోయాడు. హార్దిక్ పాండ్యా వేసిన ఆ తర్వాతి ఓవర్లో అక్షర్ పటేల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో 159 పరుగులకు పాక్ జట్టు 4 వికెట్లు కోల్పోయింది. మొత్తంగా 76 బంతులు ఎదుర్కొన్న సౌద్ షకీల్ 5 ఫోర్లతో 62 పరుగులు చేశాడు. మరోవైపు ఈ వికెట్తో హార్దిక్ పాండ్యా తన అంతర్జాతీయ కెరీర్లో అన్ని ఫార్మాట్లలో కలిపి 200 వికెట్లను పూర్తి చేసుకున్నాడు. జడేజా వేసిన ఆ తర్వాతి ఓవర్లోనే 4 పరుగులు చేసిన తయ్యబ్ తాహిర్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో 165 పరుగులకు పాకిస్తాన్ సగం వికెట్లు కోల్పోయింది. సల్మాన్ అగా, ఖుష్దిల్ షా కలిసి 6వ వికెట్కు 35 పరుగులు జోడించారు. దీంతో పాక్ స్కోర్ 42వ ఓవర్లో 200కు చేరుకుంది. అయితే స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ 43వ ఓవర్లో ఈ భాగస్వామ్యాన్ని విడదీశాడు. 19 పరుగులు చేసిన సల్మాన్ ఆగాతో పాటు ఆ తర్వాతి బంతికి షహీన్ అఫ్రీదిని గోల్డెన్ డకౌట్ చేశాడు. ఈ ఓవర్లో కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు పడగొట్టడంతో పాక్ జట్టు 7 వికెట్ల నష్టానికి 200 పరుగులతో నిలిచింది. మిగతా బ్యాటర్లు త్వరగా అవుట్ అయినా డెత్ ఓవర్లలో ఖుష్దిల్ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే నసీం షా కూడా విలువైన పరుగులు జోడించాడు. 14 పరుగులు చేసిన నసీం షాను 49 ఓవర్లో కుల్దీప్ యాదవ్ అవుట్ చేయడంతో 222 పరుగులకు పాక్ 8 వికెట్లు కోల్పోయింది. నసీం షా ఇచ్చిన క్యాచ్ను కోహ్లీ అందుకున్నాడు. ఈ క్యాచ్తో అంతర్జాతీయ వన్డే క్రికెట్లో అత్యధిక క్యాచ్లు పట్టిన టీమిండియా ఫీల్డర్గా కోహ్లీ రికార్డు నెలకొల్పాడు. ఇది కోహ్లీకి 157వ క్యాచ్. ఈ క్రమంలో 156 క్యాచ్లు పట్టిన అజారుద్దీన్ రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. మొత్తంగా చూసుకుంటే విరాట్ మూడో స్థానంలో ఉన్నాడు. కాగా షమి వేసిన 49 ఓవర్లో హారిస్ రౌఫ్, ఖుష్దిల్ చెరో 6 బాదడంతో 14 పరుగులు వచ్చాయి. కానీ చివరి బంతికి 8 పరుగులు చేసిన రౌఫ్ రన్అట్ అయ్యాడు. హర్షిత్ రాణా వేసిన చివరి ఓవర్లో 2 సిక్స్లతో 39 బంతుల్లో 38 పరుగులు చేసిన ఖుష్దిల్ అవుట్ అయ్యాడు.
దీంతో 49.4 ఓవర్లలో 241 పరుగులు చేసిన పాకిస్తాన్ జట్టు ఆల్అవుట్ అయింది. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 3, హార్దిక్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టారు. రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, హర్షిత్ రాణా తలో వికెట్ తీశారు. కాగా ఈ మ్యాచ్లో తీసిన 3 వికెట్లతో టీమిండియా స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి 300 వికెట్లను పూర్తి చేసుకున్నాడు. కాగా ఈ మ్యాచ్ను టాలీవుడ్ హీరో మెగాస్టార్ చిరంజీవి ప్రత్యక్షంగా మైదానంలో వీక్షించారు. ఈ క్రమంలో యువ క్రికెటర్లు తిలక్ వర్మ, అభిషేక్ శర్మతో కలిసి ఆయన మ్యాచ్ను చూస్తూ సందడి చేశారు. అనంతరం 242 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన టీమిండియా ఇన్నింగ్స్ను కెప్టెన్ Rohit sharma తన సహజ శైలికి అనుగుణంగానే ధాటిగా ప్రారంభించాడు. నసీం షా వేసిన రెండో ఓవర్లో 4, 6 బాదాడు. షహీన్ అఫ్రిది వేసిన మూడో ఓవర్లో గిల్ 2 ఫోర్లు బాదాడు. కాగా ఈ క్రమంలో అంతర్జాతీయ వన్డే క్రికెట్లో ఓపెనర్గా Rohit sharma 9000 పరుగులను పూర్తి చేసుకున్నాడు. అత్యంత వేగంగా ఈ మార్కు అందుకున్న ఓపెనర్గా చరిత్ర సృష్టించాడు. రోహిత్ 181 ఇన్నింగ్స్లోనే ఈ మైల్ స్టోన్ను చేరుకున్నాడు. ఈ క్రమంలో 197 ఇన్నింగ్స్లో 9000 పరుగులు చేసిన సచిన్ టెండూల్కర్ ప్రపంచ రికార్డును Rohit sharma బద్దలు కొట్టాడు. అయితే 3 ఫోర్లు 1 సిక్స్తో 15 బంతుల్లోనే 20 పరుగులు చేసిన Rohit sharma ఐదో ఓవర్లో షహీన్ అఫ్రిది వేసిన అద్భుత యార్కర్కు క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో 31 పరుగుల వద్ద టీమిండియా తొలి వికెట్ కోల్పోయింది. అనంతరం విరాట్ కోహ్లీతో కలిసి మరో ఓపెనర్ గిల్ టీమిండియా ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు. వీరిద్దరూ కలిసి రెండో వికెట్కు 75 బంతుల్లో 69 పరుగులు జోడించారు. కవర్ డ్రైవ్, స్టేట్ డ్రైవ్ వంటి చక్కటి షాట్లతో అలరించారు. షహీన్ అఫ్రిది వేసిన 9 ఓవర్లో గిల్ 2 ఫోర్లు బాదడానికి తోడు మొత్తం 14 పరుగులు వచ్చాయి. రోహిత్ అవుట్ కావడంతో ధాటిగా ఆడే బాధ్యతను గిల్ తన భుజాన వేసుకున్నాడు. దీంతో టీమిండియా రన్ రేట్ 6కు తగ్గకుండా ముందుకు సాగింది. పవర్ ప్లే ముగిసే సమయానికి భారత జట్టు వికెట్ నష్టానికి 64 పరుగులు చేసింది. ఈ క్రమంలోనే విరాట్ కోహ్లీ అంతర్జాతీయ వన్డే క్రికెట్లో 14,000 పరుగులను పూర్తి చేసుకున్నాడు. ఇందుకు కోహ్లీ 287 ఇన్నింగ్స్లను తీసుకున్నాడు. ఈ క్రమంలో సచిన్ టెండూల్కర్ ప్రపంచ రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. వన్డేల్లో వేగంగా 14,000 పరుగుల మార్కు చేరుకున్న బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. కాగా సచిన్ 350 ఇన్నింగ్సుల్లో ఈ మార్క్ అందుకున్నాడు. అలాగే అంతర్జాతీయ వన్డే క్రికెట్లో అత్యధికంగా రన్స్ చేసిన బ్యాటర్ల జాబితాలో కోహ్లీ ప్రస్తుతం 3వ స్థానంలో ఉన్నాడు. కోహ్లీ కంటే ముందు సచిన్, సంగక్కర మాత్రమే ఉన్నారు. గిల్ ఇచ్చిన ఓ క్యాచ్ను పాక్ ఫీల్డర్లు నేలపాలు చేయడం కూడా భారత్కు కలిసొచ్చింది. హరీస్ రౌఫ్ వేసిన 13వ ఓవర్లో కోహ్లీ 2 ఫోర్లు బాదడానికి తోడు మొత్తం 14 పరుగులు వచ్చాయి. గిల్, కోహ్లీ కలిసి భారత్ స్కోర్ను 100 పరుగులకు చేర్చారు. అయితే హాఫ్ సెంచరీకి చేరువ అవుతున్న గిల్ను 18 ఓవర్లో spinner Abrar Ahmed clean bowl చేశాడు. దీంతో 100 పరుగుల వద్ద టీమిండియా రెండో వికెట్ కోల్పోయింది. 52 బంతులు ఎదుర్కొన్న గిల్ 7 ఫోర్లతో 46 పరుగులు చేశాడు. అనంతరం శ్రేయస్ అయ్యర్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లాడు కోహ్లీ. వీరిద్దరు కలిసి మూడో వికెట్కు సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ క్రమంలో ఇద్దరు హాఫ్ సెంచరీలను పూర్తి చేసుకున్నాడు. కోహ్లీ 62 బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకోగా Shreyas Iyer 63 బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వన్డేల్లో శ్రేయస్కి ఇది 21వ హాఫ్ సెంచరీ. శ్రేయస్ ఇచ్చిన ఓ క్యాచ్ను పాక్ ఫీల్డర్లు వదిలేయడం కూడా కలిసొచ్చింది. శ్రేయస్ బాదిన ఓ సిక్సర్ ఏకంగా 102 మీటర్ల దూరం వెళ్లడం గమనార్హం. కోహ్లీ, శ్రేయస్ కలిసి టీమిండియా స్కోర్ను 200 దాటించారు.
అయితే ఈ భాగస్వామ్యాన్ని 39వ ఓవర్లో ఖుష్దిల్ షా విడదీశాడు. 5 ఫోర్లు 1 సిక్స్తో 67 బంతుల్లో 56 పరుగులు చేసిన శ్రేయస్ ఇమామ్ ఉల్ హక్ క్యాచ్ అవుటాడు. దీంతో 214 పరుగుల వద్ద టీమిండియా మూడో వికెట్ కోల్పోయింది. ఆ కాసేపటికే షహీన్ అఫ్రిది బౌలింగ్లో హార్దిక్ పాండ్యా 8 పరుగులకి అవుట్ అయ్యాడు. అయితే అప్పటికే కోహ్లీ సెంచరీకి చేరువయ్యాడు. కానీ చేయాల్సిన పరుగులు తక్కువగా ఉండడంతో కోహ్లీ సెంచరీ చేరుకుంటాడా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. దీనికి తోడు పాక్ బౌలర్ షహీన్ అఫ్రిది చివరిలో ఎక్కువగా వైడ్లు వేశాడు. కానీ అక్షర్ పటేల్ స్ట్రైక్ ఎక్కువగా కోహ్లీకి ఇచ్చి సహకరించాడు. చివరిలో 4 కొట్టి 111 బంతుల్లో విరాట్ కోహ్లీ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. కోహ్లీ ఇన్నింగ్స్లో 7 ఫోర్లు ఉన్నాయి. అలాగే మరో 10 ఓవర్లు మిగిలి ఉండగానే ఈ మ్యాచ్లో టీమిండియా 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. 100 పరుగులు చేసిన కోహ్లీ, 3 పరుగులు చేసిన అక్షర్ పటేల్ నాటౌట్గా నిలిచారు. పాక్ బౌలర్లలో షహీన్ అఫ్రిది 2, కుల్దిల్ షా 1, అబ్రార్ అహ్మద్ 1 వికెట్ తీశారు. వికెట్ స్లోగా ఉన్నప్పటికీ పాక్ బౌలర్ల వైఫల్యం కారణంగా టీమిండియా సునాయాసంగా లక్ష్యాన్ని ఛేదించింది. ఈ విజయంతో టోర్నీలో వరుసగా రెండో విజయాన్ని నమోదు చేసిన భారత జట్టు సెమీస్ బెర్తును దాదాపుగా ఖరారు చేసుకుంది. మరోవైపు పాక్ జట్టు వరుసగా 2 ఓటములతో దాదాపుగా సెమీస్ రేస్ నుంచి నిష్క్రమించింది. సెంచరీ చేసిన కోహ్లీకి player of the match award దక్కింది. అన్ని ఫార్మాట్లలో కలిపి కోహ్లీకి ఇది 42వ player of the match award కావడం గమనార్హం. కాగా ఈ మ్యాచ్లో చేసిన సెంచరీ విరాట్ కోహ్లీకి వన్డేల్లో 51వది. దీంతో వన్డేల్లో 50కి పైగా సెంచరీలు చేసిన ఒకే ఒక్కడిగా కోహ్లీ చరిత్ర సృష్టించాడు. అలాగే అన్ని ఫార్మాట్లలో కలిపి చూసుకుంటే ఈ సెంచరీ కోహ్లీకి 82వది. దీంతో వేగంగా 82 సెంచరీలు చేసిన బ్యాటర్గా సచిన్ రికార్డును కోహ్లీ బద్దలు కొట్టాడు. 82 సెంచరీలు చేయడానికి సచిన్ 660 ఇన్నింగ్సులు తీసుకుంటే కోహ్లీ 614 ఇన్నింగ్స్లోనే ఈ రికార్డును చేరుకున్నాడు. ఇక ఈ మ్యాచ్లో సాధించిన సెంచరీతో ఐసీసీ ఈవెంట్లలో అత్యధిక సెంచరీలు చేసిన భారత బ్యాటర్ల జాబితాలో విరాట్ మూడో స్థానానికి చేరుకున్నాడు. కాగా ఐసీసీ వన్డే ఈవెంట్లలో కోహ్లీకి ఇది 6వ సెంచరీ. కాగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో లీగ్ దశలో భారత జట్టు తమ చివరి మ్యాచ్ను మార్చి 2న న్యూజిలాండ్తో ఆడనుంది. ఇక ఈ మ్యాచ్లో కోహ్లీ టీమిండియా ప్రదర్శనపై మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.